జై శ్రీరామ్ అండి. స్వామివారి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి బృందావనంలో స్వామివారి యొక్క అనుగ్రహంతో చక్కగా పువ్వులు, కార్తీక మాసంలో చాలా ప్రసిద్ధమైనటువంటి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పరమేశ్వరునికి ప్రీతికరమైనటువంటి ఈ మారేడు బిల్వదళాల యొక్క మొక్కలు సుమారుగా ఒక 4-5 మొక్కలు ఏర్పడ్డాయి. ఇటీవల కాలంలో ఇది ఎంత ఫెన్సింగ్ వేసినా ఏదో రకంగా ఈ గేదెలు నైట్ టైం వదిలేసి దీనిలో ఎంటర్ అయిపోతున్నాయి. So we are not able to grow the plants, but still we are trying a level best. స్వామివారికి తులసి ఇక్కడ బృందావనం ఏర్పడింది, ఇదంతా కూడా వారి అనుగ్రహం. ఇక స్వామివారికి పూజలో వినియోగించేటువంటి పూలన్నీ కూడా సెల్ఫ్ రిలయన్స్, స్వయం పోషకత్వం అనేటువంటి కాన్సెప్ట్ మీద ఆధారపడి సో బృందావనంలో తులసి, మీరు కూడా చక్కగా తులసి మొక్కలు ఉంటే తీసుకొచ్చి మీ పేరు మీద నాటండి. ఇక్కడ నాటడం వల్ల ఏమవుతుందంటే చక్కగా మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు సండే టైంలో you can do some service to the temple. This will help both for you as well as the temple. You will have an extraordinary produce flowers. చక్కగా స్వామి రోజు నివేదన చేస్తారండి. బయట కొనడం అనేటువంటిది అప్పుడప్పుడు కార్యక్రమాలు ఇప్పుడున్న నిత్యధూపదీప నైవేద్యాల పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా మనం ఇక్కడ పువ్వులు పూయించినట్లయితే ఇట్లా స్వామివారికి చక్కగా నిత్యం ఆయనకి అలంకరణ చేసుకోవచ్చు కదా. చూడండి ఇక్కడ పువ్వులు బ్రహ్మాండం చూస్తుంది ఇక్కడ మందారం. సో మీకు కనీసం టైం లేకపోయినా early morning exercise point of వ్యూలో you can come and then do some service in this Brindavanam. Show that place. బృందావనంలో మీరు చక్కగా మొక్కలు నాటచ్చు, కుదులు చేయొచ్చు. Don't go anywhere. మొక్కలు నాటచ్చు, కుదులు చేయొచ్చు, ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. So all we have to do is we should have devotional perspective అండి. చక్కగా మనం ఓకే మన స్పీచ్లు ఇవ్వడం అనవసరం, స్పీచ్ల వల్ల పని అవ్వదు, పని చేయాలి. పని అంటే కష్టమే, దానికి ఆధ్యాత్మిక రంగంలో సేవ అంటారు. కానీ we need to spend time, we need to spend time, then anything can be possible. So స్వామివారు చక్కగా మందార పువ్వులు పూజిస్తున్నారు.
ఇంకా వెరైటీస్ మీకు తెలిసిన మీకు మీ దగ్గర ఉండేటువంటి తులసిలో రకాలు, మందార చెట్లు రకాలు, పెద్ద పెద్ద మందారాలు వస్తాయి, ఇంకా మల్లెపూ చెట్లు, ఇంకా ఇలాంటివన్నీ you can plant here. చక్కగా స్వామి సన్నిధిలో ఇవన్నీ గార్డెన్ పెంచితే ఆ పూలన్నీ ఆయనకి నిత్య కైంకర్యాలు ఉపయోగించవచ్చు కదా. So it's a beautiful thought. Why don't you think like about it? ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. హనుమాన్ జంక్షన్ ఏరియాలో ఉన్నటువంటి సీతారాంపురం, I think మర్రిబంధం అనుకుంటా, అక్కడి నుంచి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి 2 అరటి పిలకలు తెచ్చాం అప్పుడు, సుమారుగా ఒక 8 నుంచి 9 నెలలు ఆ టైం క్రితం. సో ఇటు దేవస్థానానికి ఈశాన్య వైపు ఒకటి, వాయువ్యం వైపు ఒకటి, రెండు పార్కులు ఇట్లా వచ్చాయి. సో ఇక్కడ మీరు గమనిస్తే ఈరోజు సర్ప్రైజింగ్గా ఒక అరటిగెల వచ్చింది. ఈ అరటిగెల స్వామివారి యొక్క అనుగ్రహంగా మనం భావిద్దాం. చూడండి, అరటిగెల వాటికి అవి పండాయి ఇక్కడ. Isn't it a wonderful thing? It's a wonderful thing. ఇప్పుడు వీటిని we are going to pluck. So banana సెల్లర్ని అడిగితే ఆల్రెడీ అవి కొంచెం ముగ్గినాయి కాబట్టి వానరాలు కూడా ఆరగించేసాయి ఆల్రెడీ. ఈ ప్రాంతంలో వానరాలు ఆరగించేసాయి. చక్కగా పండివన్నీ కూడా రోజు వచ్చి కోసుకెళ్ళిపోతున్నాయి. చెత్తా చెదారాలతో నిండిపోయినటువంటి ఇక్కడ ఈ ప్లేస్లో అరటి చెట్లు మొలవడం, చక్కగా పూలు పూయడం, మరి ఇలా పండ్లు కాయడం అనేటువంటిది దేనికి సంకేతం? స్వామివారు సాక్షాత్ ఇక్కడ ఉంటేనే, ఆయన అనుగ్రహం ఉంటేనే ఈ ప్రాంతంలో ఇంత మార్పు వచ్చిందని మనందరం గ్రహించాలి. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ఈ cluster, banana cluster I'm going to cut and it will be offered to Lord Shri Kodanda Ramanjaneya Swamy and Shri Krishna Bhagavan as well as Lord Shri Hanuman. So it gives me an immense pleasure. చాలా గార్డెన్ పెట్టాక పండు పూలు పూయించాం కానీ పండ్లు కాయించలేదు. ఇప్పుడు న్యాచురల్గా వితౌట్ ఎనీ మెన్యూర్ న్యాచురల్గా ఆవు పేడ వేసాం వీటికి. బొక్కలగడ్డ సాయిప్రసాద్ గారు ఒక ట్రక్ ఆవు పేడ ఇచ్చారు అప్పుడు, సుమారుగా శ్రీరామనవమి ముందు ఇచ్చారు, మార్చిలోనే. ఇప్పుడు అదంతా జల్లాం ఇక్కడ. So I think that is the reason why it has grown. So గోమయం చేత కదా. So it's a wonderful thing. పవిత్రమైనటువంటి ఈ పండు స్వామివారికి నివేదించబడుతుంది. సో మీరు కూడా మీ ఈ వీడియో చూసే ఎవరైనా టెంపుల్స్ ఉంటాయి కదా, మీకు మీరు ఓన్గా ప్లాంట్స్ క్రియేట్ పెట్టండి. ఓన్గా ప్లాంట్స్ పెట్టి చక్కగా నిత్యం వాటికి నీళ్లు పోసి పూలు పెంచి స్వామికి నివేదించండి. సో ఈరోజు ఈ అరటిగల్ని స్వామివారికి నివేదన నిమిత్తం కట్ చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
I think we have to hold it here.
జై శ్రీరామ్. Hold it. Hey, wonderful. జై శ్రీరామ్. కార్తీక మాసంలో స్వామివారి కోసం చక్కని అరటిగెల కాసింది. I'm so happy about it. And flowers. Close it.
అంతా రామమయం ఈ జగమంతా.
చక్కగా మంచి గెల స్వామివారు కాయించారు. ఇది ఒక అద్భుతం యాక్చువల్గా. So I even haven't expected some like this. అటువైపు ఒక చెట్టుకి ఆల్రెడీ గెల వచ్చింది, కానీ ఇలా కోసే టైంకి అది ఆల్రెడీ వానరాలు తినేసాయి. సో అది స్వామివారు ప్రప్రథమంగా తీసేస్తున్నారు. సెకండ్ టైం ఈ కార్తీకులు మనకి గెల స్వామివారు ఇది వారి కొరకే వినియోగించాలి.
వింతలు సలుపగ అంతా రామమయం ఈ జగమంతా రామమయం అంతా రామమయం.
Whether it is small or big, something that you grow naturally and then offer to God is something great. It's a great special feeling you get.
సోమ సూర్యులును సురలు
Come close to it. ఇది వెరైటీ ఏంటో తెలియదు కానీ మొత్తానికి మంచి సరిపుగా ఉంది కాయ ఇది. సో మరి దీన్ని ఎలాంటి కాయ అంటారో తెలియదు కానీ but it is really great, a good achievement. So మనందరూ కూడా స్వామివారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. కార్తీక మాసంలో ఒక అరటిగెల స్వామివారు చక్కగా మన దేవాలయానికి మళ్ళీ ఆయనే పండించి ఏర్పాటు చేస్తున్నారు. జై శ్రీరామ్. హరే కృష్ణ.
జగంబులు అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలు అంతా రామమయం ఈ జగమంతా రామమయం.